హలో నమస్తే, welcome back to my channel Famousmadboys. ఈ రోజు khammam లో ఉన్న 29వ డివిజన్ కి Praja palana సేకరణ పత్రాల సేకరణ జరుగుతుంది. సో ఇప్పుడు మనం దానికి కావాల్సిన డీటెయిల్స్, ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం.
Telangana రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం మనకు అమలు చేసిన 6 పథకాలు 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. మన khammam జిల్లా 60 డివిజన్లలో ఒక్కొక్క డివిజన్లో ఒక్కొక్క రోజు వస్తుందండి. అది 6 పథకాలు: మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకం. ఈ పథకాలు అర్హులైన వారు ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవచ్చు. వారికి Aadhaar card xerox, ration card xerox, passport compulsory.
Okay madam. ఈ ఫామ్ తో పాటు ఏమేం కావాలి జిరాక్స్లు?
ఫస్ట్ కుటుంబ వివరాల కోసం ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటారో ఆ యజమాని ఫోటో కావాలి. తర్వాత వాళ్ళకి cell phone, Aadhaar card xerox, ration card xerox, mobile number. కుటుంబంలో ఎంతమంది అయితే సభ్యులు ఉంటారో అంతమంది ఆధార్ కార్డ్ జిరాక్స్లు. వాళ్ళు గ్యాస్ పెట్టుకుంటున్నారు కాబట్టి గ్యాస్ కలెక్షన్ కి గ్యాస్ పట్టా బుక్ కానీ లేకపోతే పాస్ బుక్ కానీ.
ఓకే.
వాళ్ళకి ఏమన్నా పొలం ఉన్నదనుకోండి, పొలం ఉంటే రైతు బంధు, రైతు భరోసా కోసం పాస్బుక్ నెంబర్ కానీ అవి టిక్. ఇంత ముందు పడ్డాయి అనుకోండి అవసరం లేదు. ఒక ఇల్లు లేదనుకోండి, ఇందిరమ్మ ఇళ్ళ కొరకు మమ్మల్ని ఏమి ఇవ్వలేక టిక్ చేయమన్నారు అంతే. ఫ్లాట్ కోసం టిక్ చేయమన్నారు, ఏం లేదు.
ఓకే. దాని గురించి ఏం ప్రూఫ్ అడగలేదు ఇక
దేనికైనా Aadhaar proof main, Aadhaar, ration.
main. Okay
ఇది మళ్ళీ 200 యూనిట్ల కరెంట్ కోసం కూడా అన్నిటికీ ఇవే కరెంటు బిల్లు అంతే అండి.
ఓకే. ఇప్పుడు కిరాయి ఇంట్లో ఉంటారు కదా, అవసరం వాళ్ళ అవసరం లేదు.
అవసరం లేదు వాళ్ళకి, వాళ్ళకి అవసరం లేదు. కిరాయి
పింఛన్ వాళ్ళు
పెన్షన్ ఆల్రెడీ వాళ్ళకి వస్తుంది కదా, వాళ్ళకి వస్తుంది ఆల్రెడీ.
వస్తున్న వాళ్ళు, రాని వాళ్ళు అయితే నార్మల్గా ఏం తీసుకుని రావాలి?
వాళ్ళకి రాని వాళ్ళైతే ఇక్కడ ఆన్లైన్ చేయించుకోవాలి. మెయిన్ ఓటర్ ఐడి కావాలి దానికి.
ఓటర్ ఐడి కావాలి.
ఓటర్ ఐడి తోటి ఆన్లైన్ చేయించుకోవాలి.
ఓకే.
అది
ఇప్పుడు రేషన్ కార్డు లేని వాళ్ళు ఏం చేయాలి మేడం?
రేషన్ కార్డు లేని వాళ్ళకి మమ్మల్ని తీసుకోమన్నారు, అప్లికేషన్ ఆధార్ తీసుకోమన్నారు. కాకపోతే అప్లికేషన్ లో రేషన్ కార్డు లేదు అని రాయమన్నారు అంతే.
రాయాలి. ప్లస్ అందరూ అంటే ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం ఉన్న ఆధార్ కార్డులు మొత్తం కావాలి జిరాక్స్లు.
అందరి ఆధార్ కార్డులు మమ్మల్ని ఇక్కడ ఫిలప్ చేయమన్నారు అంతే అండి.
Okay madam, thank you madam.
నిన్న ఈవినింగ్ ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చారండి ఫామ్స్. ఫిలప్ చేసుకొని మార్నింగ్ వచ్చాము. క్యూలో పెట్టారు అక్కడ. మాకు ఇల్లు లేదు, ఫ్లాట్ లేదు, ఏది లేదు. నార్మల్ గా డైలీ వేజెస్కి వెళ్తాము. ఇప్పుడు ఈ ఆరు ఇట్లలో మాకు ఏదన్నా ఒకటి వస్తుందేమో అని ఆలోచిస్తున్నాం.
ఇంకేమైనా మీకు ఈ ఫామ్ గురించి ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
లేవండి.
ఏం లేవు.
నార్మల్ గా అంటే రెంటెడ్ హౌస్ వాళ్ళు రెంటెడ్ కరెంట్ బిల్ పెట్టాలా, అట్లా ఉన్నాయి. ఇప్పుడు రెంట్ మారుతాం కదండి, ఆధార్ కార్డ్ జిరాక్స్ లో అడ్రస్ వేరే ఉంటుంది.
ఇంకా అవును, అడ్రస్ ఒక దగ్గర ఉంటది మళ్ళీ.
మనమేమో రెంట్ ఖాళీ చేయమనగానే వేరే దగ్గరికి వెళ్ళిపోతాం కదా. ఇప్పుడు అక్కడ అడ్రస్ వేరే ఉంటుంది. ఫామ్ లో ఏది రాయాలి అడ్రస్, కొంచెం అదొకటి ఉంది.
ఓకే.
ఆల్రెడీ లబ్ధి పొందుతున్న వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవాలా అవసరం లేదా అంటే, ఇప్పుడు ఫింక్షన్ వస్తూ ఉంటది కదండి ఓల్డ్ ఏజ్ వాళ్ళకి, ఆ ఇంట్లోనే ఇంకొక పర్సన్ ఉంటారు, వైఫ్ ఏజ్డే, తను అప్లై చేసుకోవాలా వద్దా, అట్లాంటి చిన్న చిన్నవి ఉన్నాయి.
అవును అవునవును. ఓకే మేడం, సరే మేడం. Okay madam.
ఇంకేం డౌట్ ఉంది?
250 లోపు ఇల్లు. మేడం, మరి ఇట్లా ఇప్పుడు ఇంటి కిరాయి ఉంటారు కదా, వాళ్ళు కరెంటు బిల్లు ఏం పెట్టాలి? నెంబరు అవసరం లేదా?
కిరాయి ఉన్న వాళ్ళు కరెంటు బిల్లు పెట్టవలసిన లేదు, పెట్టిన అవసరం లేదు.
పెట్టడం అవసరం లేదు, ఎందుకంటే ఇందిరమ్మ ఇల్లు దగ్గర టిక్ చేస్తే సరిపోతుంది.
ఇంటి దగ్గర టిక్ చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు పెన్షన్ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, అంటే ఒకరికి ఆల్రెడీ వస్తుంది, ఇప్పుడు వాళ్ళు వృద్ధాప్య పెన్షన్ కోసం అప్లై చేసుకుంటున్నారు, వాళ్ళు ఏమైనా టిక్ మార్క్ పెడితే సరిపోతుందా?
వాళ్ళు టిక్ చేసుకోవాలి, వాళ్ళ ఆధారు ఫ్రంట్ రాసుకోవాలి.
ప్రింట్ రాసుకోవాలి. మరి ఇప్పుడు కొన్ని చోట్ల కొన్ని గ్యాస్ కనెక్షన్ జిరాక్స్ అడుగుతున్నారు కదా, అందువల్ల
అవసరం లేదు అసలు. గ్యాస్ నెంబర్ రాసుకోవడానికి మేము తెచ్చుకోమంటున్నాం, వాళ్ళకి రాయడం రాదు కదా, మేము చూసి రాసి వాళ్ళకి ఇచ్చేస్తాం, లేదంటే దాన్ని పెట్టినా పర్వాలేదు.
మీరు తెచ్చుకోమంటున్నారు. అంతే మేడం. Okay madam.
లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వకపోతే ఎట్లా? పోయినసారి అంతే కేసీఆర్ అట్లా చేశారు, మరి ఈసారి కూడా ఇవ్వకపోతే ఎట్లా? 4 ఇల్లులు ఒక్క ఇళ్ళల్లో 5-6 ఉన్నాం.
ఐదారుగురు కుటుంబాలు ఉన్నాయి.
డబుల్ బెడ్రూమ్ ఉన్న వాళ్ళకి ఇచ్చారు, లేని వాళ్ళకి ఎవరికి ఇయ్యలేదు.
ఉన్నాళ్ళకే వచ్చినాయి.
ఈసారైనా ఇయ్యాలని కోరుకుంటున్నాం అట్లే అంతే.
అప్లై చేసుకున్నారా?
అప్లై చేయలేదు, ఇప్పుడు ఇళ్ళ పని పోయి చేసేస్తున్నా.
ఇప్పుడే చేసాం.
ఇది నా పరిస్థితి. కిరాయిలు కట్టాలి, ఇళ్ళ పనులు చేసుకొని ఉంటున్నారు.
ఉన్నోళ్ళకి ఎత్తేనే వాళ్ళు అమ్ముకొని వచ్చి khammam లో ఉంటారు. అందరికి డాబాలు ఉన్నాయి, వాళ్ళకే డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి, ప్యాట్లు వచ్చినాయి, అందరికి వచ్చినాయి.
వచ్చిన
అసలు లేని వాళ్ళు అట్నే ఉండు. ఆధార్ కార్డు పట్టుకొని చూడమను, ఎవరికి లేనిది ఎవరికి తెలుతుందండి, తెలవను.
ఆధార్ కార్డు పట్టుకొని
ఉన్నోడికి ఎత్తే వాడు అమ్ముకుంటూనే ఇతలకు వస్తాను, ఇతలకు
అమ్ముకుంటున్నారండి. ఏం సుఖం అది?
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వాళ్ళకే వస్తున్నాయి.
వస్తాను, ఎవడు వస్తాను మళ్ళీ వస్తాను, మళ్ళీ నాలాంటి వాళ్ళకి లేని వాళ్ళకి ఇవ్వని
ఏం సుఖాలు మనం ఇస్తున్నారు పేదోళ్ళకి. మా పరిస్థితి ఇగో, నాకు ఒక అమ్మాయి, నా భర్త లేడు, చచ్చిపోయాడు. ఇల్లు కట్టుకున్న స్థితిలో కూడా లేదు నా పరిస్థితి అది.
లేదు
నా లాంటి వాళ్ళు చూడండి అని కోరుకుంటున్నారు అందరూ.
చూడమను.
వెరిఫికేషన్కి వస్తారంట కదా, ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయాక వెరిఫికేషన్కి వస్తారంట.
రావాలండి, రావాలి, మాట్లాడాలి.
ఉన్నోళ్ళకి ఇవ్వద్దండి.
మాకు పింఛన్లు లేవు,
ఉన్నోళ్ళకి మటుకు అసలు ఇస్తే మటుకు ఈసారి మటుకు అట్లా కూడా ఉండదు. అప్పుడు ఎట్లా అయ్యింది అట్లా కూడా అవుతుంది, గొడవ లేదు.
అట్లే చూడండి, మీ ఇంటికి వస్తారు కదా వెరిఫికేషన్, అప్పుడు మొత్తం మీ క్లారిటీగా మీ
ఇల్లు లేదు,
రావాలి, చేయాలి. ఒక్క ఇంట్లో 10 మంది ఉంటున్నారండి.
బాధలు ఉన్నాయి చెప్పుకోండి.
వాళ్ళు కిరాయిలు కట్టుకుంటున్నాం. ఇళ్ళల్లో పని చేస్తే ఎంత వస్తున్నాయండి?
లేక
1000 రూపాయలు వస్తున్నాయి. మా పిల్లగాల ఫీజులు కట్టలే, గవర్నమెంట్ స్కూల్లో కూడా పంపిస్తాను నేను.
రెండు మూడు కుటుంబాలు,
ఒక్క అమ్మాయి, నా భర్త లేడు నాకు అసలు. ఇప్పుడుండో ఎప్పుడున్నో ఉంటాను ఇళ్ళల్లో ఈ కిరాయిలకి.
కిరాయి కట్టలేకపోతున్నామండి. ఉన్నోళ్ళకి ఎత్తే వాళ్ళు అమ్ముకుంటారు, ఇతరులకు వస్తారు. ఆడ మందు తాగటం, ఆ ఇంట్లో కూర్చొని పార్కులు లాగా చేస్తారు.
పింఛన్లు.
ఉన్నోడికి ఇవ్వద్దండి, లేనోడికి మన ఆధార్ కార్డు చూడమను, ఎవడికి ఎంత ఉన్నది తెలుస్తుంది, బయటపడిద్ది.
మొత్తానికి పొద్దున్న నుంచి దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. చాలా మంది అధికారులు ఉన్నారు, చాలా కౌంటర్లు ఓపెన్ చేశారు. మొత్తం 10 కౌంటర్లు ఓపెన్ చేశారు ఇక్కడ. ఒక్కొక్కరికి ఒక్కొక్కరి డౌట్లు ఉన్నాయి. ఆ డౌట్లు ఇప్పుడు మీకు క్లారిఫై చేస్తా. ముందుగా మహాలక్ష్మి పథకం అప్లై చేసుకునే వాళ్ళు ఇక్కడ మహాలక్ష్మి 2500 ఆర్థిక సాయం ఉంది కదా, అక్కడ టిక్ చేసుకోండి. అలాగే 500 గ్యాస్ సిలిండర్ ఉంది, అక్కడ టిక్ చేసుకోండి. గ్యాస్ కనెక్షన్ నెంబర్ ఉంది, ఆ గ్యాస్ కనెక్షన్ నెంబర్ రాసుకోండి. ఒకవేళ మీకు రాయడం రాకపోతే SV number కూడా ఇంకోటి రాయాలి. ఆ గ్యాస్ కనెక్షన్ ఫామ్ ఒకటి తీసుకున్నాను జిరాక్స్. మీకు రాయడం రాకపోతే అధికారులు రాసి పెడతారు. నెక్స్ట్ మెయిన్ గా ఇక్కడ చాలా డౌట్లు వస్తున్నాయి. గృహజ్యోతి పథకం ఉంది కదా, కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఉంది కదా, మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఉంది కదా, 0 నుంచి 100 యూనిట్ల లేదా 100 నుంచి 200 యూనిట్ల లేదా 200 యూనిట్ల పైబడిన వాళ్ళు యూజ్ చేసిన వాళ్ళైతే సొంత ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రమే టిక్ మార్క్ చేసుకోండి. మీకు ఎన్ని యూనిట్లు యూజ్ అవుతున్నాయని అక్కడ టిక్ మార్క్ చేసుకోండి. కిరాయికి ఉన్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అక్కడ టిక్ మార్క్ చేయొద్దు. అలాగే మీ పాత ఎవరిదో ఓనర్ కరెంట్ బిల్లు ఉంది కదా, అది తీసుకొచ్చి అక్కడ రాయొద్దు, కంగారు పడకండి.
చేయూత పథకం ఉంది కదా, చేయూత పథకం కింద ప్రతి నెల నెలకు 4,000 మరియు దివ్యాంగుల పెన్షన్ 6,000 పొందేందుకు క్రింది వివరం తెలపనుంది. కానీ ప్రస్తుత పెన్షన్ పొందుతున్న వారు దరఖాస్తు చేయని అవసరం లేదు. ఒకవేళ ప్రజెంట్ మీకు పెన్షన్ వస్తుందైతే 6,000 పెంచుతా అన్నారు కదా, దానికి మీరు చేసుకున్న అవసరం లేదు, ఆటోమేటిక్గా పెరుగుతాయి. మీ ఇంట్లో మీకు పెన్షన్ వస్తుంది. అలాగే మీ ఇంట్లో ఇంకో వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి పెన్షన్ కావాలి ఉంటే వాళ్ళు వృద్ధాపుల, గీత కార్మికుల, డయాలసిస్ బాధితుల అలా ఉంటే అక్కడ టిక్ మార్క్ చేసుకోండి. ఓకేనా? మీరు అప్లికేషన్ ఫిల్అప్ చేసేటప్పుడు కంగారు పడకండి. మొత్తం జిరాక్స్ అన్ని దగ్గర పెట్టుకోండి. ఏమేమి ఫామ్స్ ఉన్నాయి, ఆధార్ కార్డులు, గ్యాస్ కనెక్షన్లు, అలాగే పెన్షన్ సంబంధించిన వివరాలు మొత్తం దగ్గర పెట్టుకొని ఎవరైనా హెల్ప్ తీసుకొని రాసుకోండి. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత అధికారులు చాలా హెల్ప్ చేస్తున్నారు, చాలా కౌంటర్లు తీసుకున్నారు. అలాగే ప్రతి ఒక్కళ్ళు బాగా రెస్పాండ్ అవుతున్నారు అధికారులు కూడా. లాస్ట్ లో ఈ ఫామ్ ఉంటది కదా కింద, దీన్ని మాత్రం మీరు ఫిల్అప్ చేయకండి. ఇది అధికారులు ఫిల్అప్ చేసుకొని మీకు ఇస్తారు వెళ్ళేటప్పుడు. ఓకేనా? నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.